Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఫిష్ ఫ్రై. టైటిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. చూసారా, తక్కువ ఆయిల్ తోటి ఫిష్ ఫ్రై క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే ఇలా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ టిప్స్ అనేది ఫాలో అవుతారు మీరు. లేకపోతే ఫిష్ ఫ్రై అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఫిష్ వచ్చేసి క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎలా క్లీన్ చేసుకోవాలో, ఇందులో ఏమేం పౌడర్ వేసి యాడ్ చేస్తున్నా క్లీన్ చేస్తున్నాను నేను. సాల్ట్ అనేది అందరికీ తెలుసు, కానీ ఇంకొక పౌడర్ యాడ్ చేస్తున్నాను, అదేంటో మీరు చూడండి. ఫిష్ అనేది కొంచెం స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ అనేది రాకుండా మనము ఆ పౌడర్ అనేసి యాడ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకున్నట్టయితే వాసన రాదు, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకుందామండి. ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసేసుకొని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫిష్ ఫ్రై అనేది కొంతమంది కొంచెము ఆయిల్ డీప్ ఫ్రై చేసామనుకోండి, ఆయిల్ కొంచెం వేస్ట్ అవుతూ ఉంటుంది. తర్వాత కొంచెం తక్కువ వేసి ఆయిల్ వేసామనుకోండి, ప్యాన్కి అట్లే అతుక్కుపోతాయండి. ఎలా చేస్తే బాగా పర్ఫెక్ట్గా వస్తుందో, ఫిష్ ఫ్రై అనేది క్రిస్పీగా టేస్టీగా వస్తుందో మీరు ఈ వీడియోలో చూడండి. ఇదేనండి పౌడరు. రాగిపిండి వేస్తున్నాను అనమాట. ఒక 2 స్పూన్లు రాగిపిండి యాడ్ చేసుకొని బాగా క్లీన్ చేసుకున్నట్టయితే చేపలు నీసువాసన అనేది రాదు, బాగా ఉంటుందన్నమాట. ఫిష్ ఫ్రైకి కానీ ఫిష్ పులుసుకు కానీ చాలా బాగుంటుంది. క్లీన్ చేసుకొచ్చాను, ఇక్కడ కాదు బయటకు తీసుకెళ్ళి బాగా క్లీన్ చేసుకొచ్చాను అనమాట. ఇందులో నుంచి కొంచెం పులుసుకు పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రైకి కావాల్సిన పీసెస్ పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏమేం మసాలా యాడ్ చేస్తానన్నది చూడండి. ఏమేం మసాలా యాడ్ చేస్తే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది అనేసి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, యాలక్కి, కొత్తిమీర అన్నీ నీట్గా కడిగేసుకో. కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి ఇంకా క్లీన్ చేసుకోవాలి, చూపిస్తున్నాను మీకు అంతే. మసాలా అంతా పట్టేసుకుందామండి. ఎండు కొబ్బరి వేసుకుందాము. ఏంటి ఇంత మసాలా ఫ్రైకి అనుకుంటున్నారా? లేదండి, పులుసు కూడా అని చెప్పాను కదా, పులుసు కోసం అనేసి అయితే నేను కొంచెం మసాలా ఎక్కువ వేస్తున్నాను. ఇందులో వచ్చేసి చెక్క, లవంగాలు, యాలక్కి వేస్తున్నాను. ఫ్రైకి తగినంత మసాలా పక్కా తీసి పెట్టేసుకుందాం మనము. అల్లం వేసాను. ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకుందాము.
వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. కొత్తిమీర నీట్గా క్లీన్ చేసేసుకొని వేసేసుకుందామండి. మసాలా అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. మసాలాలోకి ఏమేమి యాడ్ చేస్తానన్నది మీరు తప్పకుండా చూడండి. మసాలా అయితే రెడీ అయింది. ఈ విధంగా ఉండాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి, ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. ఇది వచ్చేసి పులుసు కోసం అయితే నేను చింతపండు నానబెట్టేస్తున్నాను. నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. పులుసు కోసం అయితే పులుసు వీడియో కూడా తీసానమాట, నెక్స్ట్ డే పెడతాను, తప్పకుండా చూడండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, వీడియో చూస్తున్నారు లైక్ ఇవ్వట్లేదు, లైక్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ముక్కలు వచ్చేసి చేప ముక్కలు కొంచెము మీడియం సైజు ఉండాలండి. ఇవి వచ్చేసి పక్కన పెట్టేస్తున్నాను పులుసు కోసం అయితే. నేను తలకాయలు 2 పీసెస్ కొన్ని పక్కన పెట్టేశాను. పెద్దగా ముక్కలు పెద్దగా కొంచెము పెద్ద సైజుగా లావుగా ఉంటే మసాలా పట్టదు, ఉప్పు కారము దానికి లోపలికి ముక్కల లోపలికి పోదండి, చప్పచప్పగా ఉంటుంది ఫ్రై చేసినా కూడా. అందుకోసమైతే ఫిష్ అనేది బాగా ఫ్రై కోసం చిన్న చిన్నగా కట్ చేయించుకోవచ్చుకోవాలన్నమాట. కట్ చేసేటప్పుడే చిన్న ముక్కలుగా కట్ చేయమని చెప్పాలి. ఇందులో మసాలా కొంచెము తీసుకున్నాను కదా, ఇందులో తగినంత ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసాను. నిమ్మకాయ చెక్క హాఫ్ తీసుకుని నిమ్మకాయ విండేసుకుందాము. ఇంకా ఏమేమి వేస్తాను అనేది మసాలాలోకి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై వచ్చేసి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఆ వీడియో అయితే మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత జీలకర్ర పొడి, మిరియాల పొడి, తర్వాత వచ్చేసి గరం మసాలా పౌడర్ వేసాను. అంతా బాగా కొంచెం బాగా కలిపేసుకొని ముక్కలకంతా మసాలా పట్టించేద్దాం. ముక్కలకి బాగా మసాలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడే ముక్కలకి అన్నిటికీ మన ఉప్పు కారం బాగా పడుతుంది. పీసెస్ వచ్చేసి ఈ విధంగా ఉండాలండి.
ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బాగా ఫ్రై చేసినప్పుడు ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట. బాగా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశారనుకోండి, బాగా మసాలా అంతా ముక్కలకు పడుతుంది. మనం ఫ్రై చేసినప్పుడు చాలా బాగుంటుంది, చప్పచప్పగా లేకుండా ఉప్పు కారం బాగా సరిపోతుందన్నమాట. ఇది కలిపేసాను, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేశానండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసాను, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. పీసెస్ అన్ని ఇందులో పెట్టేద్దాము. ఒక 4 పెడతానండి, 4 ఒకసారి 4 చేస్తున్నాను. కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి కదా, చిన్న చిన్నవి అయితే గిన ఒక 5-6 కూడా పెట్టేసుకోవచ్చు, ఒకేసారి చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను చూడండి, చాలా తక్కువ ఆయిల్. డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఒకసారి అంత ఆయిల్ వేస్ట్ అయిపోతుంటుంది. ఇది వచ్చేసి ఈ రకంగా చేసుకుంటే మనకు ఫిష్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్ తోటి చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఫిష్ ఫ్రై అనేది చాలా చక్కగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా ఉందో. పైన వచ్చేసి ఉప్పు కారం పైన కొంచెం రాల్పుకోవాలండి. Thank you for watching.